వైసీపీ కీలక నేత vijayasai reddy యాక్టివ్ అయ్యారు. తనలో పాత దూకుడును బయటపెడుతున్నారు. ఉత్తరాంధ్ర పార్టీ సమన్వయకర్తగా vijayasai reddy ఇటీవల నియమితులైన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు ఆయన. విశాఖలో తన కుటుంబ సభ్యుల విషయంలో కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసుకున్నా వెనక్కి తగ్గడం లేదు. Don't care అంటూ తేల్చి చెబుతున్నారు. దీంతో పార్టీ శ్రేణుల్లో ఒక రకమైన ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఏపీలో చంద్రబాబు కూటమి ప్రభుత్వాన్ని వైసీపీ టార్గెట్ చేస్తూనే ఉంది. అధికారంలోకి వచ్చిన నాటి నుండి చంద్రబాబు ప్రభుత్వం తీసుకుంటున్న అనేక నిర్ణయాలను తప్పుబడుతూ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. ఇక చంద్రబాబు పాలనపై నిత్యం సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పించే వైసీపీ mp vijayasai reddy Deepavali పండుగ నాడు కూడా చంద్రబాబును టార్గెట్ చేసి తీవ్ర విమర్శలు చేశారు. ఎక్స్ వేదికగా పోస్టు పెట్టిన mp vijayasai reddy బాబు వచ్చాడు, ధరలు ఆకాశాన్నంటాయి అంటూ టార్గెట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం నిత్యావసర వస్తువుల ధరలు, కూరగాయల ధరలు కొండెక్కి కూర్చున్నాయని నిప్పులు చెరిగారు. కూరగాయలు కొండెక్కి మాంసం ధరలు మండిపోతూ పప్పులు నిప్పయ్యాయని పేర్కొన్నారు సాయిరెడ్డి. ఒకదాని ధర పెరిగిందని మరో దానితో సర్దుకునే పరిస్థితి లేక ఇంటి ఖర్చు అమాంతం పెరిగిపోయిందంటూ తన పోస్టులో వెల్లడించారు. పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలతో పేద మధ్యతరగతి వర్గాలు ఇబ్బంది పడుతున్నారన్నారు. అయినా సీఎం చంద్రబాబు పట్టించుకోవడం లేదన్నారు. మరోవైపు సామాన్యుడిపై విద్యుత్ ఛార్జీలు పెంచేందుకు చంద్రబాబు సిద్ధమవుతున్నాడని vijayasai reddy మండిపడ్డారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ నినాదం ఇప్పుడు బాబు వచ్చాడు భవిష్యత్ అంధకారం నినాదంగా మారిపోయిందని సాయిరెడ్డి చంద్రబాబును టార్గెట్ చేశారు. అంతేకాదు, పోలవరం ప్రాజెక్టు విషయంలో కూడా చంద్రబాబును టార్గెట్ చేస్తున్న సాయిరెడ్డి అధికారంలోకి రావడం ఆలస్యం, పోలవరం ప్రాజెక్టు ఎత్తును తగ్గించి రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేస్తున్నాడు చంద్రబాబు అంటూ సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పించారు. ప్రాజెక్టు నిధులను దారి మళ్లించడమే కాక ప్రాజెక్టుకు చంద్రగ్రహణం పట్టిస్తున్నాడు అంటూ మండిపడ్డారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తును తగ్గిస్తే తాగు సాగునీటి అవసరాలకు తీవ్ర విఘాతం కలుగుతుందని వైసీపీ mp vijayasai reddy అభిప్రాయం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలంతా చంద్రబాబు దుర్బుద్ధిని గ్రహించి తగిన గుణపాఠం చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు. చంద్రబాబును దీపావళి నాడు కూడా వదలకుండా టార్గెట్ చేశారు వైసీపీ mp vijayasai reddy. అయితే ఒక్క విజయసాయిరెడ్డే కాదు, వైసీపీ క్రమేపీ సీనియర్లు యాక్టివ్ అవుతున్నారు. పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటున్నారు. పార్టీ వాయిస్ ను గట్టిగానే వినిపిస్తున్నారు. ఈ క్రమంలో వైసీపీ ఫైర్ బ్రాండ్లు వారిలో మరింత ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఏపీని 6 రీజియన్లుగా విభజించి జగన్ కోఆర్డినేటర్లను నియమించారు. అన్ని జిల్లాలకు పార్టీ అధ్యక్షులను నియమించారు. దీంతో పార్టీలో ఒక రకమైన సందడి వాతావరణం కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగేలా వైసీపీ క్యాడర్ ప్రజాక్షేత్రంలో ప్రచారం చేస్తుంది. సో ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం వైసీపీ పట్టు సాధిస్తుంది. పూర్వ వైభవం దిశగా అడుగులేసే ఛాన్స్ కనిపిస్తోంది.